ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈరోజు ధనుర్మాసం ప్రత్యేకత తిరుప్పావై 20వ పాసురం గురించి తెలుసుకుందాం. ఈ పాసురంలో మనకు ఆండాల్ తల్లివారు ఎవరి గురించి మనకు వివరిస్తున్నారో, ఎవరి ప్రత్యేకతలను విశిష్టతలను మనకు చెప్తున్నారో తెలుసుకుందాం. పాసురం. ముప్పత్తు మావర్ అమరర్కు మున్ సెన్రు கப்பம் தவிர்க்குறும் கலியே துயிலெலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு ஒப்ப జొట్కుడుం విమలా துயிலெலாய் செப்பன்னமென்றுலெச்சவ்யாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் துருவே துயிலெலாய் உக்கமும் தட்டுலியும் తందున్ మనాలనై ఇప్పోతే ఎమ్మై నీరాట్టేలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురం యొక్క భావం చూద్దాం. 33 కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకు పోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్రలేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుణ్ణి మేల్కొల్పుమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలసముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుములు కల్గి అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలువు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేము చేయవలెనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపజేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలం చూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణమును అనగా అద్దమును ఇమ్ము. వీటన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానం చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాల్ తల్లి నీలాదేవిని వేడుకొంటున్నారు ఈ పాసురంలో.
నీలాకృష్ణులను మేల్కొలిపి తమను కరుణించవలెనని గోపికలు ప్రార్థించారు. ఈ మాలికలో 33 కోట్ల దేవతలకు అధిపతి అయిన పరమాత్ముణ్ణి లేపి కరుణించవలసిందిగా ప్రార్థిస్తున్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి తల్లి అయిన నీలాదేవిని కూడా మేల్కొలిపి తమ విరహార్తికి ఉపశమనం కలిగేటట్లు శ్రీకృష్ణునితో కలిపి ఆనంద స్నానాన్ని చేయించుమని ప్రార్థిస్తున్నారు గోపికలతో కూడిన ఆండాల్ తల్లి. అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం, మరి అమ్మను కఠినంగా మాట్లాడితే స్వామికి కష్టంగా అనిపిస్తుంది కదా. నిన్న మన వాళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడేసరికి స్వామికి కొంచెం కోపం వచ్చింది. అందుచే స్వామి లేచి రాలేదు. ఈరోజు స్వామిని ఆయనకున్న పరాక్రమాది గుణాలతో కీర్తిస్తారు. ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, బలం, రుజత్వం లాంటి గుణాలతో కీర్తిస్తారు. అయినను లేవలేదని ఆయనకు ఆనందాన్నిచ్చేలా అమ్మని కీర్తిస్తున్నారు. ఆండాల్ తల్లి స్వామిని మేల్కొల్పటానికి ఆయన వైభవాన్ని చెప్తున్నారు. ముప్పత్తు మూవర్ అమర్కుర్కు, 33 కోట్ల వర్గాల దేవతలను మున్సెండ్రు, ఆపద రాని కంటే ముందే వెళ్ళి కాపాడే, కప్పం తవిర్కుక్కం కలియే, గొప్ప బలం కలవాడివే, తుయిల్ ఏరాయ్, లేవవయ్యా, చావు అంటూ లేని దేవతలనేమో వారు పిలవకముందే వెళ్ళి కాపాడుతావు. ఏమాత్రం కోరిక లేకుండా కేవలం నువ్వు ఆనందంగా ఉంటే చూసిపోవాలని కాంక్షించే మాలాంటి వాళ్ళను మాత్రం కాపాడవా? మేం నీ దగ్గరికి రావటం తప్పయిందా? సెప్పం ఉడయయాయ్, సత్య పరాక్రమశాలి, ఆడిన మాట తప్పనివాడా, నిన్న మాతో అందరూ కలిసి రమ్మని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు నీ చుట్టూ తిప్పుకుంటున్నావా? ఏమైంది నీ మాట? తిరలుడయ్యాయ్, సర్వలోక రక్షణ సామర్థ్యం కలవాడా, సేతార్కు వెప్పడు ముక్కుడుం విమలాం, శత్రువులకు దుఃఖాన్ని ఇచ్చే నిర్మలుడా, ఏ దోషం అంటనివాడా, తుయిల్ ఎరాయ్, నిద్రలేవయ్యా. అయితే స్వామి లేవకపోయేసరికి, అయితే నిన్న వీళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడినందుకు స్వామికి కోపం వచ్చిందని గమనించి అమ్మను కీర్తిస్తున్నారు ఇలా. సెప్పన్న మెల్ములైచ్చవ్యాయ్ చిరుమరుంగుల్, సముదాయ అంగ సౌందర్యం కలిగి, నప్పిన్నై స్వామి సంబంధంతో, నంగాయ్ పరిపూర్ణమైన అందం కలదానా, తిరువే సాక్షాత్తు నీవే లక్ష్మివి, తుయిలరాయ్ అమ్మా మేల్కో.
వీళ్ళ ప్రార్థనకి అమ్మ కరిగి లేచి వీళ్ళ దగ్గరకు వచ్చి ఏం కావాలర్రా అని అడిగింది. ఉక్కముం స్నానానికి తర్వాత మాకు స్వేదం ఏర్పడితే దాని అపనోదనానికి విసనకర్ర కావాలి. తొట్టులియుం స్నానం తర్వాత అలంకరించుకోవటానికి ఒక నిలువుటద్దం కావాలి. తందు ఈ రెండు ఇచ్చి ఉన్మనాలనై నీ స్వామిని ఇప్పోదే ఇప్పుడే ఎమ్మై మాతో కలిపి నీరాట్టు నీరాడించు. ఇలా అడగటం మనకు కొంచెం ఎలాగో అనిపిస్తుంది. బాహ్యంగా చూస్తే తప్పు కదా అనిపిస్తుంది. కానీ దోషమేమీ లేదు. పురుషుడు ఆయనొక్కడే, మిగతా జీవవర్గం అంతా ఆయనకు చెందిందే. అందులో కొందరు ముందు ఉన్నవారుంటారు, కొందరు వెనక ఉన్నవారుంటారు. ముందున్నవారు వెనక వాళ్లకు మార్గనిర్దేశం చేస్తారు. అక్కడ పరమపదంలో నిత్యసూర వర్గానికే చెందిన వారిలో మొదటిదైన లక్ష్మీదేవి ఆ తత్వాన్ని తెలిసిన వారు, ఆ తత్వాన్ని సరిగా చూపగలిగిన వారు. మనం కొత్తగా ఒక ఊరికి వెళ్ళి అక్కడ చెరువులో స్నానం చేయాలంటే ఆ ఊరి గురించి బాగా తెలిసిన వారి సలహాతో చేస్తాం కదా. ఇది కూడా అలాగే. కులశేఖర్ ఆల్వాల్ పరమాత్మను గురించి చెబుతూ హరి సరస్సి విగాహ్యా ఆపీయతే జోజౌలగం భవమరుపర్రి భిన్న ఖేదమధ్యత్యజామి. హరి అనేది ఒక గొప్ప సరస్సు. సంసార తాపాన్ని తొలగించగలిగేది అదే. అందులో అందరూ మునగాల్సిన వాళ్ళే. తాపం తగ్గాలనుకునే వారంతా అక్కడే మునగాలి. వీళ్ళు వాళ్ళు అని నియమం లేదు. జీవులమైన మనకు కానీ పరమపదంలోని నిత్య సూరులకు గాని ఉన్నది ఒకే సరస్సు. అందులో మునిగితే ఈ సంసారంలో ఉన్న తాపం అంతా తొలగుతుంది. ఆ హరి సరస్సు గురించి తెలిసిన దానివి నీవు మార్గం చూపిస్తే మేం దాంట్లో ప్రవేశించగలం అని అమ్మ ఆండాల్ తల్లి నీలాదేవిని కోరుతుంది. పరమాత్మను చేరటానికి అమ్మ ఒక ప్రాపకురాలుగా పనిచేస్తుంది. భగవంతుని యొక్క కళ్యాణ గుణాల జలాలలో మనం నీరాడుతాం. దాన్నే మనకు తిరుప్పావై అందిస్తోంది. ఇప్పుడు అమ్మ కూడా వీళ్లతో కలిసి మార్గనిర్దేశం చేస్తుంది. రేపటి నుండి స్వామిని అందరూ కలిసి మేల్కొల్పుతారు. చూశారు కదా, ఈ పాసురంలో ఫస్ట్ మన గోపికలతో పాటు కలిసి ఆండాల్ తల్లివారు కృష్ణ భగవానుణ్ణి మేల్కొల్పారు. కానీ ఆయనకు కోపం వచ్చి లేవలేదంట. ఆ కోపం ఎందుకయ్యా అంటే నిన్నటి పాసురంలో నీలాదేవిని కొంచెం కోపంగా కఠినంగా మాట్లాడుతారు కాబట్టి. అందుచేత ఆయన అలిగి నిద్ర లేవకుండా ఉంటే అయ్యో ఎందుకు లేవట్లేదు అని ఆలోచిస్తే ఆండాల్ తల్లికి ఓహో నిన్న నీలాదేవిని మనం కొంచెం కఠినంగా మాట్లాడాం కదా, అందుకని స్వామివారు అలకబూని నిద్ర లేవకున్నారు అని ఆలోచించి ఈరోజు అమ్మవారిని పొగిడితే అయ్యవారు లేస్తారు అని కనుగొని నీలాదేవిని తన సౌందర్యం గురించి, తన గుణాలను గురించి ఎంతో గొప్పగా పొగిడి అమ్మను అడుగుతున్నారు. ఏమని అంటే కృష్ణ భగవాన్ని నిద్ర మేల్కొల్పమని. నిద్ర మేల్కొన్న తర్వాత ఆయన పారవస్యంలో మమ్మల్ని కూడా స్నానమాడించమని, అంటే అక్కడ ఆయనతో పాటు మమ్మల్ని కూడా స్నానం చేయించమని అంటే అది తప్పుగా కాదు, ఆయన ప్రార్థనలలో ఆయన పూజలలో మమ్మల్ని కూడా ఓలలాడించమని అర్థం అన్నమాట ఇక్కడ. అయితే ఈ విధంగా కృష్ణ భగవాన్ని నిద్రలేపమని, ఆయనతో పాటు మమ్మల్ని కూడా స్నానం ఆచరించేట్లు చేయమని నీలాదేవిని అమ్మవారు అడుగుతున్నారు గోపికలతో కలిసి. అప్పుడు నీలాదేవి లేచి శ్రీకృష్ణుణ్ణి వీళ్ళతో పాటు గోపికలు ఆండాల్ తల్లితో పాటు రేపటి పాసురంలో నీలాదేవి కూడా కృష్ణ భగవాన్ని మేల్కొల్పుతారంట. అది రేపటి పాసురంలో ఎలా మేల్కొల్పుతారో చూద్దాము. ఇప్పటి వరకు స్వస్తి. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరుమడగలయే శరణం. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.